చూడండి, పవన్ కళ్యాణ్ తమ్ముడు ఇలాగ అమ్ముడు పోవడం చాలా బాధగా ఉంది. ఎంతో ఆవేదనతో అంటున్నాను. ఇరవై ఏడు శాతం ఉన్న మనం కాపులు, అరవై శాతం ఉన్న మన బీసీలు, మూడు శాతం ఉన్న చంద్రబాబు నాయుడు కులానికో లేదా కుటుంబానికో అమ్ముడు పోవడం మంచిదా? అది ఎంత సిగ్గుచేటు, అవినీతి. చీ, అలాంటి బ్రతుకు బ్రతికే కంటే చావే మేలన్నాడు అపోస్తలుడైన పౌలు బైబిల్లో. ఇప్పుడు ప్రజలేమో మార్పు కోరుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు ఓల్డ్ స్టోరీ, పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఆయన ఏం చేశారు? మన రాష్ట్రం కొత్త రాష్ట్రం ఏర్పడిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఉద్యోగాలు తెచ్చారా? ఐదు లక్షల కోట్లు అప్పు చేశారు. కంపెనీలు పెట్టారా? ఏమి అభివృద్ధి కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు గారు చేయలేదు. అది అందరికీ తెలుసు. ఇప్పుడు మరలా నోరిప్పితే మళ్ళీ జైల్లో పెడతారని మరలా మోదీతో పొత్తులు పెట్టుకోవడానికి తిరుగుతున్నారు.
ఇప్పుడు మన సీఎం గారు మేము రానివ్వలేదు కదా సార్, మరి గేట్ దగ్గర ఆపేశారు కదా మీ కారును, దీన్ని ఎట్లా మీరు
ఆహా, వారు గేట్ దగ్గరికి ఇన్ఫర్మేషన్ వెళ్ళరు, ఇంకా మన వెహికల్ నెంబర్ తీసుకున్నారు, లోపలికి పంపించారు
ఉమ్.
వారు.
పంపించినా కానీ మీలాంటి వారిని ఇక్కడ గేట్ దగ్గర చిన్న వాళ్ళనే అక్కడ లోపల కాకపోయిన తర్వాత ఆపేసి వెంబడే అపాయింట్మెంట్ ఇచ్చేస్తూ ఉంటారు. మరి మిమ్మల్ని ఇక్కడ ఇంతసేపు చాలాసేపు అరగంట అయిపోయింది కదా.
చూడండి, నేను వారి దృష్టిలో చిన్నోడ్నో పెద్దోడ్నో, మోదీ గారు నన్ను ఎప్పుడు ఆపరు. హోమ్ మినిస్టర్ అమిత్ షా గారికి నాకు అపాయింట్మెంట్ అవసరం లేదు, ఎప్పుడు వెళ్ళాలంటే అప్పుడు వెళ్తా. మొన్న కేసీఆర్ గారు, కేటీఆర్ గారిని అపాయింట్మెంట్ లేకుండా కలిశాను. వెంటనే పదమూడో తారీఖు డిసెంబర్ రేవంత్ రెడ్డి గారు పిలిచారు. అపాయింట్మెంట్ లేకుంటే ముప్పై మూడు ముప్పై ఐదు నిమిషాలు కలిశాను. నార్మల్గా నన్ను నేను ఇదే మొదటిసారి రావడం ఆయన ఇంటికి కానీ జగన్మోహన్ రెడ్డి గారి ఆఫీస్కి కానీ నేను ఎప్పుడు రాలేదు కలుస్తానని.
అది ఇప్పుడే ఎందుకు వస్తున్నారు సార్? ఎలక్షన్ దగ్గరకు వస్తున్నాయి ఇప్పుడే, అది నాలుగైదు నెలల నుంచి.
అవసరం ప్రతిదానికి బైబిల్లో మాట ఉంది, ప్రతిదానికి సమయం కలదు అని.
ఉమ్.